హలో అండి, బాగున్నారు కదండి అందరూ. మీరు చూసేది తోటకూర అండి. అది ఏంటి తోటకూరైనా అనుకోవద్దండి. తోటకూరలో ఎన్ని లాభాలు ఉంటాయో మనం తెలుసుకుంటే కనుక దాన్ని అసలు విడిచిపెట్టమండి. చాలా ఉపయోగాలు ఉంటాయండి. తోటకూరలు ఎన్నో రకాలు ఉన్నాయి. చిలక తోటకూర, ఎర్ర తోటకూర, అలాగే పెరుగు తోటకూర, మరి ముళ్ళ తోటకూర, అలాగే ఇంకా కొయ్యి తోటకూర, ఇలా చాలా రకాలు ఉన్నాయి. అన్నింటిలో కంటే ఈ తోటకూర చాలా మంచిదండి. ఏది వండుకున్నా మనకి ఎంత ఆరోగ్యానికి మంచిది. తోటకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్న వాళ్ళు తప్పనిసరిగా దీన్ని వాడుకోవాలి. రక్తం పడుతుంది. అలాగే కంటి చూపు మెరుగవ్వాలంటే ఏ విటమిన్ ఎక్కువ ఉంటుందండి ఇందులో, అందుకే తప్పనిసరిగా తినాలండి. అలాగే జుట్టు కుదుళ్ళు బాగా గట్టిపరిచి కణజాలం, పాడైపోయిన కణజాలాన్ని బాగా మరి మరి బాగు చేస్తుంది కాబట్టి జుట్టు కూడా పెరుగుతుందండి. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి దీంట్లో మంచి ఫైబర్ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా బరువు తగ్గుతారండి. కొలెస్ట్రాల్ పెరగకుండా చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మరి రక్తపోటు ఉన్న వాళ్ళకి దాన్ని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో పొటాషియం అనేటువంటి పదార్థం ఉంటుంది కాబట్టి అనేటటువంటి ప్రతిదీ కూడా ఏంటంటే పోషకాలు లేక విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి ఇందులోను. అంచేత వాటిని మనం వాడుకోవాలి. తద్వారా ఏంటంటే ఆ బీపీ కంట్రోల్లో ఉంటుందండి. కండరాలు బాగా పెరగటానికి పనిచేస్తుంది. చక్కగా మంచి హుషారుగా ఉంటారండి. ఇది వాటం చురుకుదనం కలిగి ఉంటారండి. ఇంకా ఏంటంటే గుండె జబ్బులు రాకుండా కాపాడటానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే మరి ఇందులో ఉండేటటువంటి మరి మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం ఇవన్నీ ఉన్నాయండి విటమిన్లు. ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. కంటి చూపు తక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువ వాడుతామండి. అందుకే మేము ప్రతిరోజు కూడా మన ఆహారంలో దీన్ని ఏదో రకం వాడాలండి. పచ్చడి కానీ, లేకపోతే కూరగా వేపుడు కానీ, కూర కానీ, పులుసు కానీ వేసుకోవచ్చండి. పప్పులే వేసుకోవచ్చండి. ఎలా వాడుకున్న తోటకూర చాలా అంటే చాలా మంచిదండి. మనం అనుకుంటే తోటకూరైనా అనుకుంటామండి, కానీ దీనిలో ఎన్నో లాభాలు ఉన్నాయి. తప్పనిసరిగా వాడాలండి అందరూ. మీరు కూడా వాడండి. మన ఇంటి పెరట్లో కొంచెం మొక్కలు వేసుకుంటే, కొద్దిగా నారు వేసుకుంటే కుండీల్లో పెంచుకోవచ్చండి. ఎలా పెంచుకున్నా తోటకూర మనకి మంచి ఉపయోగకరంగా ఉంటుంది. తప్పనిసరిగా వాడుకోవాలండి. కొంతమంది దీని స్తంభాలను పులుసుగా కూడా పెట్టుకుంటారండి, ముదురు కాడల్ని. అలాగా ఈ లేత తోటకూర నేను తీసుకున్నాను. దాన్ని అయితే కొంచెం కూరగా వండుతున్నానండి. ఉల్లిపాయలు అన్నీ వేసి కొద్దిగా వేపుడు, వేపుడు కాదు అటు కూర కాదు, అలా మనం తయారు చేసుకుంటే తినడానికి కూడా బాగుంటుంది. చూసారండి, అలా తయారు చేసుకుని తినాలండి. చాలా ఆరోగ్యానికి మంచిదండి. అలాగే మరి ఎముకలు బాగా దృఢంగా పెరగటానికి పనిచేస్తుందండి. ఇందులో ఉండేటువంటి ఫైబర్ కంటెంట్ ఎక్కువ, అంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా కాపాడుతుందండి. అంచేత ఈ తోటకూర ఎంతో మంచిదండి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు ఇష్టమైతే. మనం ఎండు రొయ్యలు కూడా వేసి వండుకోవచ్చండి. తోటకూర పప్పు అలాగే ప్రతిదీ వేసుకోవచ్చండి. ఈ మధ్య తోటకూర చాలా నాన్ వెజ్లో కూడా వాడుతున్నారు. ఎందుకంటే చికెన్లో వేస్తున్నారు. ప్రతి దాంట్లోనూ కూడా ఈ తోటకూర ఉపయోగించుకుంటున్నారండి. మరి మీరు కూడా మీ యొక్క ఇంటి ఖాళీ స్థలాల్లో కానీ కుండీలు కానీ పెంచుకుని తప్పనిసరిగా ప్రతిరోజు వాడండి. మనకి ఎన్నో విధాలు ఉపయోగకరమైన తోటకూరని మనం వాడి ఆరోగ్యంగా ఉందామండి. తప్పనిసరిగా చిన్నపిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి ఈ కూరని ఏదో రకంగా తినాలండి.
ఇప్పుడు వచ్చేటటువంటి గుండె జబ్బులు, బీపీలు, షుగర్లు అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయండి. చాలా మంచిది. నేను చూడండి వేగేటప్పుడు కొంచెం వెన్న పోసేస్తున్నాను. వెన్న చాలా మంచిదండి. మన నూనెల కంటే వెన్న ఎక్కువ వాడటం వల్ల కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుందండి. కాబట్టి మేము వెన్న తప్పనిసరిగా ప్రతి కూరలో కొంచెం కొంచెం వేసుకుంటాము. అది చూసారండి, మా ఇంట్లో స్వయంగా తయారు చేసుకుంటాం, వెన్న వేసుకుంటామండి. చాలా అంటే చాలా మంచిదండి. తోటకూర చాలా రుచిగా ఉంటుంది. అందుకే బాలింతరాలకి, పాలు చిత్తల్లికి చాలా మంచిదండి. వాళ్ళకి పాలు సమృద్ధిగా పడతాయి. చంటి పిల్లలకు కూడా చాలా మంచిది. జుట్టు పెరగకుండా, జుట్టు ఊడిపోయేటటువంటి జుట్టు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది జుట్టు పెరగకుండా ఊడిపోతూ బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి తోటకూర చాలా మంచిదండి, వాడుకోవాలి తప్పనిసరిగాను. మరి ముఖ్యంగా గుండెకి ఎంతో మంచిదండి ఈ తోటకూర. ఇక అన్ని విధాలు చెప్పలేమండి, ఒకటి కాదు అసలు. ఈ తోటకూరలో ఉన్న సుగుణాలు ఎన్నో, అవన్నీ కూడా మనకి చాలా ఉపయోగకరం కాబట్టి వాడుకోవాలి. ఒట్టిదే ఫ్రై చేసుకున్నారు, కొంచెం తడి ఆరిపోతే మనం నీళ్ళు ఎక్కలేం, కొంచెం నీళ్లు చల్లాలండి. అలా చల్లుకోవటం వల్ల ఆ తడికి, ఆ తేమకి అందులో ఉన్నటువంటి ఆ పచ్చిదనం అంతా పోయి మెత్తగా మగ్గుతుందండి. తోటకూర వేపుడు చాలా బాగుంటుందండి అన్నంలో. మరి దేంట్లో కూడా సైడ్ డిష్గా కూడా తినొచ్చు మనం, లేకపోతే దాంతో కూడా తినేయచ్చండి. లైట్గా కొంచెం కారం వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసి వండుకోవచ్చు. ఇలా వండుకున్న తోటకూర ఆరోగ్యానికి మంచిది, రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా తోటకూర తినడానికి ప్రయత్నం చేయండి. ఆకుకూరలు మనకు ఎంతో మంచి అనే విషయం అందరికీ తెలుసు కదండి. అందులో ఈ ఆకుకూరలు అన్నింటిలో కంటే తోటకూరలు ఎక్కువ ఐరన్ ఉంటుంది, మరి విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది కాబట్టి కంటి చూపు బాగా మెరుగవుతుందండి. తప్పనిసరిగా తినండి. త్వరగా జీర్ణశక్తి కూడా బాగుంటుందండి. ఎటువంటి వాళ్ళు తిన్న తొందరగా జీర్ణమైపోతుందండి. ఇందులో అటువంటి మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మీరు వాడుకోండి. మరి మీకు ఇష్టమైతే కనుక, వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మరి తప్పనిసరిగా మరి మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలా మరిన్ని మంచి వీడియోలు, నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడం కొరకు మరి ఎన్నో మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. అన్నీ కూడా మీరు తప్పనిసరిగా చూడండి. ఇప్పుడు చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలందరూ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. చాలామంది చూస్తున్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలండి. ఇంకనూ మరి నా ఛానల్ అభివృద్ధి చేయడానికి మీరు నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నానండి. తప్పనిసరిగా మరి నేను చెప్పే మంచి విషయాలన్నీ కూడా మీరు తప్పక నేర్చుకుని మీరు కూడా అనుభవించి ఆరోగ్యంగా ఉంటారని నేను కోరుకుంటున్నానండి. మీరంతా ఆరోగ్యంగా ఉండాలని నేను నా అనుదిన వ్యక్తిగత ప్రార్థనలు తప్పనిసరిగా మీకోసం ప్రార్థన చేస్తాను, అందరి కోసం. మరి మీరు కూడా మర్చిపోకుండా ఆరోగ్యం జాగ్రత్త కాపాడుకోవడం కొరకు ఇలాంటి మంచి ఆహారాన్ని మనం ఎప్పుడు చూసినా ఏంటంటే నాన్ వెజ్ వాడేదే మంచిది అనుకుంటామండి, తింటా రుచిగా ఉంటుంది. కానీ ఇది కూడా చాలా మంచిది. ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండండి.